హాయ్, హలో, నమస్తే అండి. అందరూ బాగున్నారా? నా పేరు Sujatha, Kasireddy Sujatha's lifestyle hundred percent. స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు మీకు అందరికీ ఒక మంచి టాపిక్ ముందుకు వచ్చాను. ప్రతిరోజు మీకు చెప్తూ ఉంటాను మంచి హెల్త్ హెల్త్ టాపిక్స్. ఓకే, నేను ఒక పర్సనల్ వెల్నెస్ కోచ్ని, కోచ్ ట్రైనింగ్ తీసుకున్నాను కాబట్టి మీకు చెప్పగలుగుతున్నాను. ఆ విధంగా నేను లైఫ్ స్టైల్ని, నా మైండ్ సెట్ మార్చుకున్నాను. డ్రగ్ ఫ్రీ లైఫ్లో హ్యాపీగా మన జీవన విధానాన్ని ఎలా సాగించాలి, లైఫ్ లాంగ్ మనం ఎలా ఉండాలి, డ్రగ్ ఫ్రీ లైఫే కదా మనకు కావాల్సింది. అంతేకాదు హెల్తీగా, హ్యాపీగా, ఆనందంగా నడుస్తూ నడుస్తూ చనిపోవాలి, ఒకరి మీద ఆధారపడకుండా. ఇదే మనందరికీ కావాల్సింది. దీనికోసం ఏం చేయాలి అనేది నేను మీకు చెప్తాను. ఓకే, అందరూ ఫాలో అవ్వండి. నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే మీకు కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను. Thank you.